Welcome to CJ TV. ఎందుకు అంత ఎక్కువలో ఎమ్మెల్యేలు, ఎంపీలు పార్టీ వెనకాల ఉండంగా, గవర్నమెంట్ కూడా సహాయం చేస్తుండగా మీరు అంత ఎక్కువ డబ్బు దాదాపు కోటి రూపాయల దాకా మీరు జనాలకు సహాయం చేశారని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. అంత ఎక్కువ మొత్తంలో డబ్బు పెట్టడానికి మీరేంటి, మీకు వందల కోట్లు ఉన్నాయా, బ్లాక్ మనీ ఉందా, ఎలా అనుకోవాలి దాన్ని?
సార్, దానం చేయడానికి బ్లాక్ మనీ అవసరం లేదు, ధర్మంగా మాట్లాడడానికి ధైర్యం అవసరం లేదు సార్.
<laughs> ఓకే.
డబ్బు ఎంతున్నా నేను 90% నాకు ఇలా ఒక పని చేస్తే నాకు 1 లక్ష రూపాయలు వస్తే నేను 90,000 ఖర్చు పెడతాను. That is Rajanala Srihari.
Okay.
You ask but anybody in Warangal our constituency and Warangal district, everybody is know Rajanala Srihari. ఎందుకంటే నేను నాకు ఆ తత్వం, దానం చేయాలి, ధర్మం చేయాలి తత్వం, పేదవాడిని ఆశ్రయించాలి, పేదవాడిని కొంచెం అభివృద్ధిలో తేవాలనే లక్ష్యంతోనే నేను ఇంత డబ్బు ఖర్చు పెట్టడం జరిగింది. ఆ డబ్బు ఖర్చు పెట్టడానికి ఒక్కటే కారణం, మా పేరెంట్స్ ఏం కోట్లు నాకు లేదు, నేను నాకు లీగల్గా నేను రాజకీయంగా ఉండి పనులు చేసేటప్పుడు, కొన్ని మంచి పనులు చేసేటప్పుడు ఎవరో డబ్బులు ఇస్తే అడగ, నేను ఇస్తే కాదన, ఇచ్చిన దాంట్లో 80 నుంచి 90% ధర్మం చేస్తాను, దానమే నాకు అంతే తప్ప నేనేం నాకు కోట్లు ఎందుకు ఆస్తి లేదు, నాకు కోట్లు ఇవాళ నాకు టికెట్ ఇచ్చినా కానీ నేను రూపాయి లేకుండా నిలవాలి, రూపాయి లేకుండా గెలవాలి.
ఓకే. ఓకే.
ఇదే నేను 50 కోట్లు పెట్టి, నాకు 50 కోట్లు పెట్టడానికి పెద్ద లెక్క కాదు, 50 మంది చాలు నాకు ఎన్నుకున్న వాళ్ళు, ఐదుగురు చాలు 50 కోట్లు 100 కోట్లు పెడతారు.
ఓకే.
కానీ ఆ 50 కోట్లు పెట్టి నేను మళ్ళీ ఎలక్షన్ నిలబడి ఆ 50 కోట్లకు నాకు 50 ఇచ్చిన నేను మళ్ళీ 100 కోట్లు ఇవ్వాలి అంటే నేను ఇంకెంత అవినీతి చేయాలి, ఇంకెంత మంది మోసం చేసి సంపాదించాలి. ఆ సంపాదన అవినీతి, సంపాదన అవినీతి రాజకీయాలు నాకు వద్దనే నేను రాజకీయాల్లో ఉంటున్నాను, రాజకీయాల్లో పేదలకు సేవ చేయడానికి ఉంటున్నాను తప్ప నేను నాకు డబ్బు ఎక్కువ ఉండి పంచలేదు, నా దగ్గర డబ్బు మురిపోయి పంచలేదు. మీరు అన్నట్టు ఏంటంటే పేదవాడికి సాయం చేయాలి, 100లో 100కో కోటికో ఒక్కరంటారు, అందులో నేనే అనుకోని నేను నా ధర్మంగా నేను సాయం చేయడం జరిగింది.
అప్పుడు మీరు ఆల్రెడీ brs లో ఉన్నారు. brs లో మీరు అధినాయకుడికి ఎంత దగ్గరగా ఉన్నారు? మీ రాజకీయ ప్రయాణం ఎలా సాగింది brs లో ఉన్నప్పుడు?
వాస్తవం చెప్పాలంటే దేని దాని ktr గారు అంటే కొంచెం నాకు అభిమానం ఉండేది బాగా.
ఉండేది అంటే ఇప్పుడు లేదా
ఇప్పుడు నేను ఉన్న పార్టీ ఏంటి, నా పార్టీ ఇప్పుడు కాంగ్రెస్, నాకు అధినాయకుడు revanth reddy.
పార్టీ పరంగా? ఓకే. కాంగ్రెస్.
revanth reddy కూడా నాకు ఇష్టమే కదా. ఇప్పుడు revanth reddy ఇష్టమై నేను ఆయన పిసి ప్రెసిడెంట్ చేయాలని నొల్లి పెట్టుకొని ఢిల్లీలో వస్తే నాకు సస్పెండ్ ఆర్డర్ వచ్చిన బయటకు వచ్చి ఇళ్ళకి వెళ్ళి కుంపట్లోకి వెళ్ళి మళ్ళీ నాకు ఇప్పుడు ఆ వేనాక మళ్ళీ నాకు ఇంకో నాయకుడు వేరే పార్టీలో కావాలి కదా, టీఆర్ఎస్ పార్టీలో.
సస్పెండ్. అవును.
అప్పుడు నాకు ktr ఎంచుకున్నా. ఆ లక్షణాలు ఈ లక్షణాలు అందరికీ మంచిగా ఉన్న యువ నాయకుడు అని నేను ఎంచుకోవడం జరిగింది. లీడర్ అయినా నేను లీడర్ కాదనా, కానీ నా విషయంలో మాత్రం ఆయన ఏమాత్రం సాయం చేయలేకపోయాడు.
ఆహా.
ప్రతి చోట ఆయన ఫోటో, ప్రతి చోట సర్వస్వం. నేను ఆ ఫ్లెక్సీలు కానీ, గొడుగులు కానీ, బెడ్షీట్లు కానీ, ఈ కుర్చీలు కానీ ఏది ఆయన ఫోటో లేదు, ఆయన పేరు లేదు, ఏ కార్యక్రమం చేయలేదండి. ఆయన 1500 రోజులు అయితే 1500 కొబ్బరికాయలు కొట్టేది, 1000 రోజులు ఆయన వర్కింగ్ 1000 కొబ్బరికాయలు కొట్టేది. ఆయన ఎంత అంటే అంత బ్లాంకెట్లు, ఒక 10,000 బెడ్షీట్లు అండి. కాశీ టు కన్యాకుమారి మంచి వ్యక్తి ఎవ్వలేడు. నేను గొడుగులు తిరుపతిలో అసలు తిరుపతిలో పైన గొడుగులే పంచలేరు. నా మీద కేసు అయింది అక్కడ.
పంచాయతీ అక్కడ రాజకీయ నాయకులే, పబ్లిక్స్ నాకు తెలియక అక్కడ కూడా అయినా కానీ అక్కడ పంచినా ఇప్పుడు కాశీలో ప్రతి చోటండి నేను పంచాయతీ టెంపుల్ ప్రతి చోట గొడుగులు పేదవాళ్ళకు సాయం.
ఓహో! ఆ! హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే నేను kcr నమ్ముకున్నాను, కానీ ఆయన కూడా లాస్ట్కు నన్ను మాత్రం బాధ పెట్టి నేను చెప్పిన ఈ టికెట్ ఇవ్వకండి, వరంగల్ ఇస్తే నాకేంటి, నేను గెలుస్తా, మీరు రూపాయి పెట్టకండి నాకు, ప్రజలే నన్ను గెలిపించుకుంటే నాకు ఇల్లే.
హ్మ్. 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 హ్మ్.
నేను మరీ మరీ చెప్తున్నాను కన్నా నరేంద్ర అంటూ గెలిస్తే రాజకీయ సన్యాసం చేస్తా, సెకండ్ ప్లేస్ వచ్చినా రాజకీయ సన్యాసం చేస్తా అని చెప్పిన, మూడో ప్లేస్ వస్తాడు ఛాలెంజ్ అని చెప్పిన, మూడో ప్లేస్ వచ్చిండు.
హ్మ్. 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 అదే.
అప్పుడు నా టీవీలు ఉన్నాయి, అప్పుడు అవి ఉన్నాయి, నా ఇంటర్వ్యూస్ ఉన్నాయి.
హ్మ్.
ktr చెప్పినప్పుడు ఒకప్పుడు ఎక్స్ ఎమ్మెల్యే ఉన్నాడు, నా పక్కన ఒక ఎమ్మెల్యే ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత నన్ను డైరెక్ట్గా అరే నువ్వు కరెక్ట్ చెప్పినావు అని ఏం లాభం, అయిపోయిన తర్వాత ఏం లాభం?
హ్మ్. హ్మ్. అయిపోయింది తర్వాత. హ్మ్. హ్మ్.
అప్పుడు ఉండ పగులుతుంది రాయ్యా వద్దంటే పోయి పగలగొట్టి పగులితే ఏం పని, ఏం పెడతావు?
హ్మ్. అవును.
అందుకే ఆ పార్టీలో నాకు లేక మళ్ళీ నేను కాంగ్రెస్ పార్టీ రావడం, revanth reddy గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావడం, ఇప్పుడు కొంచెం ఆనందంగా ఉండడం.
హ్మ్. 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 హ్మ్.
కానీ పై రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు, గ్రూపు తగాదాలు, ఒత్తిళ్ళు బాగా ఉండడం, అది అందులో ఈయన కాబట్టి తట్టుకుంటాడు, వేరే లీడర్ ఎవరు తట్టుకోరు.
హ్మ్. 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 అది.
Revanth Reddy because of only Revanth Reddy కాబట్టి పెద్ద పెద్ద లీడర్ అంతా ముదురు కంకాలు, వీళ్ళంతా మంత్రులు అంతా ముదురులండి, అందరినీ తట్టుకొని ఎదుర్కొంటాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆయనకేం భయం లేదు.
హ్మ్.
ఇంతకుముందు అన్నట్టుగా ఏదో రేవంత్ రెడ్డికి సీఎం ఉండడా రాసి పెట్టుకోండి, అందరేకమై అందరు వ్యతిరేకం చేసి, ఢిల్లీ అధిష్టానం వ్యతిరేకం చేసి revanth reddy గారిని ముఖ్యమంత్రికి వెళ్ళి తీయాలనుకుంటే revanth reddy ముఖ్యమంత్రి, revanth reddy అదే కూర్చున్న ముఖ్యమంత్రి ఉంటాడు, కానీ వెనక పార్టీ మారుతుంది, అది 100% అంతే.
హ్మ్. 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 పార్టీ పార్టీ మారుతది. అది.
దాన్ని గ్రహించాలి. దాన్ని గ్రహించి మిగతా నాయకులు, ఎమ్మెల్యేలు, ఇప్పుడున్న మంత్రులు కొంతమంది వీళ్ళు ఆలోచన చేయాలి.
ఆ! ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కానీ అమ్మ మనం వద్దు, మన గురించి కాదు కార్యకర్తల గురించి అన్న బతుకుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకు చైర్మన్లు, డైరెక్టర్లు, కొంచెం లోకల్ బాడీ పదవులు, లోకల్ బాడీ ఎలక్షన్స్ కనీసం వాళ్ళన్నా కొంచెం ఇప్పుడు పదవులు అనుభవిస్తారు.
హ్మ్. హ్మ్.
అవకాశం లేకుండా చేయకండి.
హ్మ్.
నేను అదే చెప్తాను, revanth reddy గారు ఎంబడ పడకండి, ఆయన మీద పడకండి, ఆయన ఇబ్బంది పెట్టకండి, ఆయనకు అధిష్టానం ప్రెజర్ చేయకండి.
హ్మ్. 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 హ్మ్.
ఆయన 5 ఏళ్ళు కుర్చీలో కూర్చొని ఇవ్వండి, మళ్ళీ ఒక 5 ఏళ్ళు కుర్చీలో అధిష్టానం తెచ్చే ప్రయత్నం చేస్తారని నేను చెప్తున్నా.
హ్మ్. హ్మ్. ఓకే అండి. ఓకే. ఈ క్రమంలో మీకు brs ఇటు కాంగ్రెస్లో సుదీర్ఘ 35 సంవత్సరాల అనుభవంతో మీరు ప్రజెంట్గా ఉన్నటువంటి కల్వకుంట్ల కవిత రాజకీయ ప్రస్థానం ఎలా ఉండబోతుంది, ఆమె స్టెప్ ఏంటి, దానివల్ల కాంగ్రెస్కి లాభమా నష్టమా, brs కి లబ్ధి చేకూర్చడానికే తను ఈ బీసీ నినాదం ఎత్తుకుంది అనే దానికి మీ అభిప్రాయం ఏంటి?
ఒక్కటి చెప్తా అండి, ఇప్పుడు కవిత అనే ఆమె ఏంటిది అసలు? ఆమె kcr కూతురు.
kcr కూతురు.
ఇప్పుడు మనమే మగవాళ్ళమే ఒక బీరు తాగాలంటే సాటుకు పోయి సిగ్గుపడతాం.
అంత పెద్ద లిక్కర్ స్కామ్లకి జైల్లో పోయిన ఆమె, ఆయన మా కాంగ్రెస్ పార్టీ వచ్చి చెప్తారు. ఆమె అడిగినోడేవాడు. ఈమె పోయి ఢిల్లీలో నేను కాంగ్రెస్ పార్టీలో పోతున్నా అని ప్రచారం చేసుకొని నన్ను పిలిచిళ్ళు, ఎవడు పిల్లలేదు కాంగ్రెస్లో. revanth reddy నాకు దగ్గర అని చెప్పు, revanth reddy అసలు పట్టించుకోడు. మాకు లేరా స్టార్ క్యాంపెయినర్? మంచి మంచి స్టార్ క్యాంపెయిన్ ఈమె కన్నా విజయశాంతి లేదని సూపర్ డైనమిక్ ఆమె లేడీ, మంచి స్టార్ క్యాంపెయినర్ కదా ఆమె.
అవును. అవును. అవును.
ఆమె తలుచుకుంటే రాజకీయం చేయలేదా? ఆమె తిరగలేదా?
అవును.
ఆమెకి లేదా ఫేస్ వాల్యూ లేదా? మనం అనుకుందాం.
చాలా చాలా ఉంది,
మరి అంత ఉన్న ఆమెను మనం పక్కన పెట్టి ఈమెను తీసుకొచ్చి ఈమెను మనకు పార్టీ కాంగ్రెస్ స్టార్ కానీ అవసరం లేదు మాకు.
స్టార్ క్యాంపెయిన్ అవసరం.
అసలు మాకు కవితమ్మ అనేది వద్దు, మాకు రాహులమ్మ ఉంది, రాహులమ్మ ముద్దు. ఇంకా వేరే నాయకులు మాకు అవసరం లేదు. మాకు స్టార్ క్యాంపెయిన్ ఉంది, ఆమెకు తప్పకుండా అవకాశం ఇస్తారు, ఆమెను క్యాబినెట్లో తీసుకుంటారు, హోమ్ మినిస్టర్ తీసుకోవాలనేది కూడా మా యొక్క డిమాండ్, మా యొక్క కోరిక.
కార్యకర్తలు ముఖ్యంగా పార్టీలో ఉన్నవాళ్ళు.
నాలుగు మాకెందుకండి ఈ కవిత గోల, మాకు లేని పేరు లిక్కర్ గోల.
ఓకే ఓకే.
మనం సగం మంచిగా ఉన్నాం, మహిళలు హాయిగా ఉన్నాం. తెలంగాణలో revanth reddy గారు వచ్చినాక మహిళల సంబరాలు, బస్సులో ఫ్రీ బస్సులో పోకుండా మంచిగా వస్తారు. ఈమె వచ్చిందనుకో ఇక ఫ్రీ బస్సులో మందు కూడా సప్లై చేయాల్సి వస్తుంది. ఎందుకు మాకు ఆ కవిత?
<laughs> ఉచిత లిక్కర్ కూడా అవుతా, ఉచిత ఓకే సార్, ఇంకోటి <clears throat> ప్రధానంగా ఇప్పుడు మీరు మీ ఫైర్ బ్రాండ్ గానే అర్థమైపోతుంది నాకు కూడా.
ఉచిత లిక్కర్ అవుతుంది, అవసరం లేదు మాకు అది.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే వారికి వ్యతిరేకంగా revanth reddy గారికి అనుకూలంగా మీరు రాహుల్ గాంధీతో మాట్లాడని చెప్తున్నారు. ఇటువంటి మీ యొక్క ఈ ఇన్ని సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో చాలా టఫ్గా అంటే అదే ఇట్లాంటి మాట మాట్లాడాల్సి వచ్చిందని ఎవరి మీదైనా మీరు గట్టిగా మాట్లాడిన సంఘటనలు ఉన్నాయా?
చాలా మంది మాట్లాడాను,
ప్రధానంగా బాగా
చాలా మంది మాట్లాడినా నేను.
అంటే మన లైఫ్ థ్రెట్టింగ్ అవుతుందేమో అని భయపడినటువంటి సంఘటన.
నేను భయపడలేదు. అట్లా భయపడుతుంటే ఇప్పుడు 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 ఒకటి చెప్తున్నాను, ఈ తెలంగాణలో ఏపీలో కొండామురళి అంటే ఒక అది ఎవరు కూడా ఎదురు పోయి మాట్లాడరు, భయపడతారు.
అవును.
అవునా? మరి కొండామురళి ఎదురుగా పోయి మాట్లాడినా నేను భయపడ్డానా? లైఫ్కి భయపడతాడు మాట్లాడతాడా?
అవును.
ఆ 2 నిమిషాలు నాలుకను కంట్రోల్ పెట్టుకుంటే అయిపోతుంది. అయినా నేను ఒకటి కాదు, 100 ఛానళ్ళకు కూడా మాట్లాడినా, 100 ఇంటర్వ్యూలో చెప్పిన, నేను భయపడేవారికి.
ఏంటి మీరు మీకు ఉన్న కంప్లైంట్ ఏంటి మురళి గారి మీద?
మురళి గారు అంటే అప్పుడు ఒక ఫిలిం తీయబోయిందండి, అది ఆ సినిమా తీసేసిండు, నేను దాన్ని ఆబ్జెక్షన్ చేసిన.
అవును.
అప్పుడు శివ సినిమా వచ్చినాక మర్డర్లు అయినాయి, సేమ్ అదే శివ స్టోరీతో తీయబోయిళ్ళు. మళ్ళీ కొంచెం సస్యశ్యామలంగా ఉంది తెలంగాణ, మళ్ళీ యువత తప్పుదారి పడుతుంది. ఇప్పుడు కార్పొరేట్ లెవెల్లో పెద్ద పెద్ద కంపెనీస్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. యువకులు ఎవరు కేఫ్లో పండి కూర్చొని టైం వృధా చేయడం లేదు, హాయిగా ఏదో జాబ్ ఏదో నౌకరైన పోతుండ్రు, తల్లిదండ్రులు మంచుకున్నారు.
చేయట్లేదు.
అటువంటి రోజులు నడుస్తున్నాయి. మళ్ళీ ఒక చిత్రం వల్ల ఇబ్బంది అయితే కొంచెం స్టాప్ చేయాలని చెప్పి నేను డీజీ గారిని కలవడం జరిగింది, ఫిలిం ఛాంబర్ మెంబర్లను కలవడం జరిగింది. నేను చేసే ప్రయత్నం చేశా, అయినా సినిమా ఆగలేదు, వచ్చేది వచ్చింది సినిమా.
అవును.
నేను ఎవరికో భయపడలేదు, మంచి మంచి వాళ్ళు ఎదుర్కొన్నా, నా లోకల్ అయితే అందరిని ఎదుర్కొన్నా. ఇక బయట అయితే ఎవరినంటే వాళ్ళు ఎదుర్కొన్నా. మన అప్పుడు ఉన్నప్పుడు పీసీ ప్రెసిడెంట్ సత్యనారాయణరావు ఉంటే నేను నొల్లి పెట్టినా తప్పు చేస్తే, డి శ్రీనివాస్ మీద నొల్లి పెట్టినా, గాంధీ భవన్ మీదనే మట్టి పోసిన, గాంధీ భవన్ మీద గోడలకే తప్పు టికెట్లు అమ్ముకుని రాసిన. నేను ఎవరికి భయపడలేదు, ఎవరికన్నా నేను లెఫ్ట్ రైట్ తీసుకున్నా. కాకపోతే పొన్నాల లక్ష్మయ్య గారు అంటే మా గౌరవం ఉండేది, ఆనెస్ట్ ఉండేది, ఆయన మాత్రం మేము విలువ ఇచ్చేది. ఇంకెవరైనా తప్పు చేస్తే తప్పనేది. ఆ సందర్భంలో కూడా నువ్వు పొన్నాల లక్ష్మయ్య ఎందుకంటే పొన్నాల లక్ష్మయ్య గారు తప్పు చేసిలు, దొంతి మాధవరెడ్డికి టికెట్ వేయలేదు, అప్పుడు రేపాక కాంతారావు టికెట్ వేయలేదు, ఆ 2-3 టికెట్లు కావాలని కట్ చేసి వీళ్ళందరూ కట్ చేసిండు అని అన్నారు. అప్పుడు అక్కడ ఢిల్లీకి వెళ్ళి సోనియా గాంధీ ఫోన్ వచ్చి అనౌన్స్ చేసిన 3 టికెట్లు వీళ్ళకి ఇయ్యండి అన్నప్పుడే ఆయన హైకమాండ్ చెప్పిన మాట విన్నాడు, విన్నారు.
వినాలి. అవును.
విన్నందుకు ఆయన అయినందుకు ఆయనను బ్లేమ్ చేసిండు. ఆయన ఏం లేదు అందులో.
ఓకే.
దాంతో ఆ పీసీ ఫ్రెండ్గా అప్పుడు అధికారం రాకపోవడం పోవడం, దాంతో ఆయన తీయడం, అది మనస్తాపం గురి కావడం. కళ్ళతో మేము చూసినప్పుడు ఆ ఫోన్లు వచ్చినప్పుడు మేము పక్కనే ఉన్నాం.
ఓకే.
ఏఐసీసీ ఫోన్లు వచ్చి ఆ 3 సీట్లు ఆపాలి, 3 ఇచ్చేయండి అని, దానివల్ల ఇబ్బంది అయింది.
ఓకే. అది శ్రీహరి గారు, ముఖ్యంగా తెలంగాణ బ్లడ్ అంటేనే నిర్మోహమాటంగా మాట్లాడేయటం, మొహాన్నే మాట్లాడేయటం, ఏది దాచుకోకుండా మొహాన్ని మాట్లాడేస్తారు అనేది ఒకటి ఉంది. ఆంధ్ర పీపుల్ అయితే కొద్దిగా సోఫిస్టికేటెడ్గా లోపల బాధ ఉన్నా పైకి నవ్వుతూ మాట్లాడతారు. అదే తెలంగాణ వాళ్ళు అంటే మొహం మీద చెప్పేస్తారు అనేది మిమ్మల్ని చూస్తుంటే అక్షరాలు నిజం అనిపిస్తుంది. ఇలాంటి క్రమంలో మీలాంటి వాళ్ళకి అనుగుణంగా అన్ని చోట్ల శత్రువులు ఉంటారు. సో దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు? అంటే మీరు కొద్దిగా అందరికీ శత్రువులు కావడం కంటే అజాత శత్రువులా ఉండొచ్చు కదా, ఎందుకు మీరు ఇలా ఎన్నుకున్నారు ఈ బాటని?
ఇప్పుడు నేను ఒకటే చెప్తాండి, అజాత శత్రువుగా ఉండడం వందల వంద మంది ఉంటారండి. శత్రువు అయినా కానీ ఉన్నది ఉన్నట్టు ముక్కు సూటిగా నిజాన్ని నిర్భయంగా మాట్లాడే తత్వమే రాజనాల శ్రీహరి. అది లేకపోతే నాకెందుకండి, ఇంట్లో కూర్చుంటా, రాజకీయాలు అవసరం లేదు. ఆ ఆలోచనని 35,000 రాజకీయాల్లో పనిచేయాల్సిన అవసరం లేదు. ఏదో వ్యాపారం పెట్టి తెలుగులోనే వ్యాపారం పెట్టుకోవచ్చు, కోట్లు సంపాదించుకోవచ్చు, కోట్లు ఆగి ఉండొచ్చు. నేను కూడా వీళ్ళ హైదరాబాద్, ఢిల్లీలో, బాంబేలో ఇల్లు కట్టుకొని, విల్లాలు కట్టుకొని, ఫామ్ హౌస్లు కట్టుకొని, బెంజులలో BMW తిరగచ్చు. ఆ బ్లడ్ ఇది కాదు. సర్వీస్ చేయాలి, పేదోడిని కాపాడి, ఎక్కడ అన్యాయం చేత నిలబడాలి. నన్ను చూసి ఇంకా 10 మంది ఇన్స్పైర్ అయ్యి బయటికి రావాలని ఆలోచనతోనే నీ మార్గాన్ని ఎంచుకున్నా. అది థ్రెట్ ఉండని, టార్గెట్ కానీ, ప్రాణం పోని దానిలో మారేది లేదండి. నా లక్ష్యం అది, నా ఉన్న పట్టుదల అది. మనిషిగా ఉంటే ఇట్లే ఉంటా, పోతే ఇట్లే పోతా, వేరేది మాత్రం నో చేంజ్.
ఓకే. ఓకే. రానున్న రోజుల్లో జనసేన పార్టీ కూడా మన తెలంగాణలో జెండా పాతేటువంటి పరిస్థితి ఉంది. మీలాంటి నిక్కచ్చిగా నిర్మోహమాటంగా మాట్లాడే వాళ్ళు చూస్తుంటే నాకు pawan kalyan గారు గుర్తొస్తున్నారు. సో మీరేమైనా జనసేన పార్టీ లాంటి పార్టీలకు ఫ్యూచర్లో పోయే అవకాశం ఏమైనా ఉందా?
ఇప్పుడు జనసేన కానీ ఇంకే పార్టీ రానియండి, ప్రజలకు న్యాయం చేయాలి, పేదవాడి కష్టాన్ని ఆలోచించాలి. ఇప్పుడు ఆంధ్రాలో pawan kalyan గారు చేస్తున్నారండి. ఇప్పుడు ఆంధ్రాలో ప్రభుత్వం రావాలంటే మెయిన్ because only Pawan Kalyan.
అవును.
అక్కడ chandrababu ఏమి లేదు, నేను చెప్తున్నా ఓన్లీ pawan kalyan. ఆయన నీతి, నిజాయితీ, నిర్భయత, అసలు ఆయన చెప్తా, ఆయన వల్ల ఆంధ్రాలో ప్రభుత్వం వచ్చింది.
అవును.
రేపు తెలంగాణలో అఫ్ కోర్స్ ఆయన ఏం లేదు అనద్దండి, పబ్లిక్ కూడా చాలా తెలుగు యూత్ అట్రాక్ట్ అవుతున్నారు.
ఉంటుంది. యూత్ బాగా అట్రాక్ట్ అవుతున్నారు. అవును.
ఆయన కూడా యూత్ అట్రాక్ట్ అవుతున్నారు. ఆయన నాయకుడు కావాలంటారు. ఇవాళ ఒకటి మనం దేని దాన్ని చెప్పాలండి, తెలంగాణలో revanth reddy గారు హీరో అన్న, కానీ నేను జాతీయ స్థాయిలో మరి ఇంకో హీరో అనలేకపోతున్నా. నా నోటు కూడా అబద్ధం ఆడలేను.
అవును.
అవును.
ఇప్పుడు యోగి అని అన్నారు కొంతమంది, yes Yogi great, Modi great, నేను కాదనా, కానీ pawan kalyan కూడా గ్రేటే. ఆయన పార్టీ పెట్టి వస్తే పార్టీని మేము ఆహ్వానిస్తాం, మా కాంగ్రెస్ పార్టీ రమ్మని అంటాం, మా పొత్తు పెట్టుకోమంటాం, మా పార్టీలో మేము కూడా పొత్తు పెట్టుకుంటాం, పొత్తు పెట్టుకుంటాం, మేము అందరం సమానంగా పనిచేస్తాం, అందులో నో డౌట్.
ఓకే. ఓకే.
కానీ పార్టీలో పోవాలా లేదనేది దాని ఆలోచన ఇప్పుడు కాదు, టైం పడుతుంది, టైం ఉంది.
ఇప్పుడే టైం ఇంకా ఉంది, 3.5 సంవత్సరాలు ఉంది ఇంకా.